స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మాట మాట్లాడితే విజయరాజు గారు విజయ అన్న అని చెప్పి అంటున్నారు, కానీ ఒక్కటిగా నేను ఒక్కడిని కాదు, నేను ఒక్కడిని ఉంటే ఇంత కార్యక్రమం చేయలేను. మొదట పరిశుద్ధాత్మ దేవుడు. అందరూ ఒకసారి చప్పట్లు కొడదాం. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మాత్రమే పూజారుడు. మొట్టమొదట నా దేవుడు కల్పించినటువంటి ఈ అవకాశం అందుని బట్టి చాలా సంతోషిస్తున్నాను. ఊహించుకోలేదు, కనీసం నలభై మంది అని వస్తారా రారా అనుకున్నాను. నిజంగా చాలా బాధపడ్డా. రాత్రి మోషే గారు నేను మాట్లాడుకుంటున్నప్పుడు చాలా బాధపడ్డా, ఎందుకంటే క్లైమేట్ అలా ఉంది. కానీ అద్భుతంగా వేసిన అంచనా కట్ట దాటిపోయింది. స్తోత్రం చెప్పండి. చప్పట్లు కొట్టడం ఒకసారి. ప్రభుకు మహిమ కలుగును గాక. ఎంత నీరసంగా ఉన్నాడు, చప్పట్లు కొట్టట్లా. సరే, ఏది ఏమైనా నా వెనకాల చక్కగా నాతో పాటు ఉండి ప్రతి విషయంలో కూడా సహకరిస్తున్నటువంటి దైవజనులు మొట్టమొదటిగా సంగీతరావయ్య గారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేట ఆహ్వానిస్తున్నాను. దయచేసి త్వరగా రావాలి, లేట్ చేయొద్దు. తర్వాత వరహరావయ్య గారు త్వరగా రావాలి, లేట్ చేయొద్దు దయచేసి. తర్వాత మోషయ్య గారు త్వరగా రావాలి దయచేసి. నాగేశ్వరయ్య గారు నిలబడండి దయచేసి. ఈ ఐదుగురు ఉంటేనే ఈ టెలికాన్ఫరెన్స్, ఈ ఆత్మీయ సమ్మేళనం చక్కగా జరుగుతూ ఉంది. ఒకసారి చప్పట్లు కొడతారా? మీకు కష్టమైతే కొట్టండి, కష్టమైపోతుంది. వెనకాల వాళ్ళు అసలు కొట్టనే కొట్టట్లే, ఏమో ఎప్పుడు తీసి పెడతారని చూస్తున్నారు. మంచి భోజనం ఉంది, చాలా చక్కని భోజనం ఉంది, మీరేం భయపడద్దు. ఖచ్చితంగా నాలుగు గంటలకు తిందాం. అమ్మో హల్లెలూయా కాదులే, ఐదు నిమిషాలు తిందాం అని పోయి ఐదు ఐదు గంటలకు అన్నాను. మరి ఎంతో చక్కగా ఈ సమయంలో మేము ఆహ్వానించగానే వచ్చినటువంటి దైవజనులు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఒకసారి లేచి నిలబడదాం. లేచి నిలబడితే లేచి నిలబడదాం. పేరు పేరున వందనాలు అయ్య గారు, మీరందరూ మా కోసం వచ్చేందుకు ప్రత్యేకంగా జానయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. అన్నగారు ఖాళీగా ఉన్నారు అసలు, చక్కగా పిలవగానే వచ్చారు, వారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఐదుగురుగా మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మొట్టమొదటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇంకా చక్కగా ఈ ఆత్మీయ సమ్మేళనం జరగడానికి కారకులైనటువంటి మా ఐదుగురు గురించి దయచేసి ఎక్కువసేపు చేయొద్దు, ఒక్క రెండు నిమిషాలు ప్రార్థన చేయండి మనస్ఫూర్తిగా. ఒక్క రెండు నిమిషాలు. ఇంకా ఇటువంటి ఎన్నో అద్భుతంగా మేము ఐదుగురం కలిసి ఒక్క తాటి మీద ఇటువంటి ఎన్నో చేయాలని అందరూ కలిసి ఒకసారి కళ్ళు మూసుకొని మా యందు దయ ఉంచి ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి దయచేసి, ప్లీజ్ ప్రార్థన చేయండి. ఆశ అడుగుతున్నా, ప్రార్థన చేయండి. రవికుమార్ అయ్య గారు కనపట్టలేదు మాకు. రవికుమార్ అయ్య గారు ప్రార్థన చేస్తారు, ఒక చిన్న ప్రార్థన.